నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 ఆగస్ట్ 2025 శుక్రవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. చాలామంది యువత కొంచెం అమ్మ నాన్న వెనకటి జమాన్లో పెళ్లి చేసుకున్నారు, మన వాళ్ళకు కొంచెం లేట్గా పుట్టినాం అని పిల్లలకు కొంచెం యుక్త వయసు రాగానే పెళ్లి చేస్తారు. ఇక కొంతమంది అదృష్టం మంచిగా ఉండి తొందరగా ప్రెగ్నెన్సీ వచ్చి కొడుకు బిడ్డను పుడితే ఇక బరువు బాధ్యతలు, సంసారం చదరంగం అని బతుకుతారు. అయితే కొంతమందికి పెళ్ళైనాక 2-3 ఇయర్స్, 4-5 ఇయర్స్ అయినా పిల్లలు కాకపోతే బయటోళ్ళ టార్చర్ కంటే ఇంటోళ్ళ టార్చర్ ఎక్కువ ఉంటుంది. అవో గాడు నీకంటే వెనకకు పెళ్లి చేసుకున్నాడు, ఆయనకి మొన్ననే బిడ్డ పుట్టింది, ఈయనకి కొడుకు పుట్టిండు, మీకేమైందిరా, మీకు ఎందుకు అవుతలేరురా, దవాఖాన కొర్రి దవాఖాన కొర్రి అని ఇంటున్న వాళ్ళు టార్చర్ పెడతారు. కొంచెం నాలెడ్జ్ ఉన్న పిల్లలు ఏం చేస్తారంటే, మనకు కొంచెం ఫ్యూచర్ ప్లాన్ ఉంటుంది కదా, తొందర ఏం కలిపోయింది మెల్లగా చేసుకుందామని కొంతమంది అనుకుంటారు. కానీ ఇంట్లో ఇటు అటు అమ్మాయి వాళ్ళ తరఫున కానీ అబ్బాయి వాళ్ళ తరఫున కానీ పెద్ద మనుషులు ఉంటారు ఇంట్లో, నానమ్మలో అమ్మమ్మలో లేకపోతే అత్తగారు అమ్మమ్మ గారు, ఇటు నుంచి అటు నుంచి ఇద్దరు అబ్బాయి అత్త కానీ అమ్మాయి అత్త కానీ ఎప్పుడైనా ఏదైనా సందర్భం వచ్చినప్పుడు వేరేటోళ్ళ పిల్లల్ని చూడంగానే మన గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈ బాధ భరించలేక ఇక చాలామంది ఈ మధ్యకాలంలో పిల్లల కోసం ఈ సంతాన సౌఫల్య కేంద్రాలని ఈ మధ్యలో బాగా ఓపెన్ అయినాయి. వాటిలలో పోయి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు హాస్పిటల్ చుట్టూ తిరుక్కుంటా చేస్తారు. అయితే 2 రోజుల క్రితం దీనిది కూడా ఒక న్యూస్ బయటపడ్డది. వీళ్ళు ఏం చేస్తారంటే, ప్రపంచవ్యాప్తంగా మనిషి ఎవరిని నమ్మినా నమ్మకపోయినా ఒక్క డాక్టర్ మాత్రం విపరీతంగా నమ్ముతారు. అయితే పాపం చాలామంది ప్రపంచవ్యాప్తంగా ఎవరిని నమ్మినా నమ్మకున్నా డాక్టర్ను దేవుని కంటే ఎక్కువ నమ్ముతారు. ఎందుకంటే మనకు ఏదైనా ప్రాబ్లం వస్తే, మన కుటుంబ సభ్యులకు కానీ మనకు కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే మన ఆస్తులు అయినా పర్లేదు కానీ మన ఆప్తులు మన కోసం బతికుండాలని డాక్టర్ కాళ్ళ వేళ్ళ పడి బతిలాడుతూ ఉంటాం. సార్ ఎంత డబ్బు ఖర్చు అయినా పర్లేదు, మా వాళ్ళు బతికి బయటపడితే.
కానీ హాస్పిటల్ వాళ్ళు కూడా అదొక బిజినెస్ అయిపోయింది. ఉట్టిగా తలకాయ నొత్తుందని పోతే ఆడు ఇంత పెద్ద లిస్టే రాస్తాడు, ఈ స్కానింగ్ తీసుకురాపో, ఆ స్కానింగ్ తీసుకురాపో, అది చెయ్యి ఇది చెయ్యి అని మొత్తం ఉన్న డబ్బులన్నీ గుంజుతారు. పిల్లలు లేరని హాస్పిటల్లోకి పోతే ఈ పిల్లల ఎవరైతే ఈ పిల్లలు కలగడానికని దవాఖానలు పెట్టిరో వాళ్ళందరూ, ఒక్క నిమిషం సార్, ఇంట్లో టార్చర్ భరించలేక సరే మరి వీళ్ళ శరీర లోపము ఏదన్నా ప్రాబ్లం ఉందేమో అని పాపం వాళ్ళు పోయి డాక్టర్లను కలిస్తే వాళ్ళు రోడ్ల మీద భిక్షాటన చేసుకునేటోళ్ళు, లేబర్ పని చేసుకునేటోళ్ళు. నేను అనేది ఏంటంటే వాళ్ళ తప్ప అని అంటలేను సార్. కాకపోతే మనం ఒక డాక్టర్ ప్లేస్లో ఉండి ఏదో వాళ్ళకు పిల్లలు అయితే లేరని మీ దగ్గరికి వస్తే మీరు అనామకుల వీర్యం తీసుకుపోయి వాళ్ళ దాంట్లో వేసి వాళ్ళకు పిల్లలు కలిగే ప్రయత్నం ఉంటుంది, మీకు సక్సెస్ అవుతుంది అని చెప్పి ఎత్తిరి. ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది మీ ద్వారా గర్భం దాల్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి భవిష్యత్తు ఎంత భయంకరంగా ఉంటుంది సార్. వాళ్ళు ఊహించుకుంటేనే ఎంత బాధపడి ఉంటారు. మళ్ళీ ఇది చేసింది కూడా ఒక మహిళ. మీకు డబ్బు సంపాదించాలంటే మస్తు మార్గాలు ఉన్నాయి, అమ్మ అదొకటే కలిపింది సార్. డైరెక్ట్ వాళ్ళకి ఆ విషయం చెప్పరు. నేను మా ఫ్రెండు గల్ఫ్ పోయిండు, ఇట్లనే ఒక పెళ్ళైనాక 6 మంత్స్కో 7 మంత్స్కో పోయి 2 ఇయర్స్ తర్వాత వచ్చిండు. పిల్లలు అయినాక పోతా అంటే పాపం పిల్లలు కాలేరు. కాకపోతే ఆ మధ్యలో ఇది చాలా రోజుల క్రితం కూడా ఈ న్యూస్ బయటకు వచ్చింది, టెస్ట్ బేబీ అని సెంటర్లు పెట్టి, టెస్ట్ బేబీ సెంటర్స్ అని చాలా పెట్టిర్రు. అది కూడా ఇట్లనే చేస్తుర్రు అని చెప్పి బయటకు వచ్చింది. అయితే వాడు మన బండ్లు కిరాయి తీసుకుపోతుండే ఇట్లా పిల్లల కోసం అని. 2-3 సార్లు పోయిన తర్వాత ఇది న్యూస్ బయటకు వచ్చినప్పుడు నేను చెప్పిన, అరే భయ్ నువ్వు గల్ఫ్లో ఉంటావు, మీ ఆవిడ ఇక్కడ ఉంటుంది, వాతావరణం, మనం తినే తిండి, మనం తాగే నీళ్ళు, ఇవన్నిటి బట్టి శరీరం లోపల మార్పులు జరుగుతాయి, దానివల్ల నీకు లేట్ అవుతుంది అంతే. నీలో ఏమో లోపం ఉండో, నీ భార్యలో ఏమో లోపం ఉండి పిల్లలు కాకపోవడం అనేది ఉండదు. నువ్వు అనవసరంగా దవాఖాన్లు తిరిగితే ఆ మందులు ఈ మందులు వేసుకొని ఇంకింత నష్టపోడు తప్ప లాస్ట్కు వాళ్ళు గిట్లనే ఏదో ఒకటి చేసి నీ కొడుకో బిడ్డనో ప్రసాదిస్తారు. రేపు వాడు పలానా మన డిఎన్ఏ కాదని తెలిసినప్పుడు మళ్ళీ మనం బాధపడాల్సి వస్తుంది అన్నాక వాడు గల్ఫ్ పోయేటోడు కూడా క్యాన్సిల్ చేసుకొని కరెక్ట్ 2 ఇయర్స్ ఇండియాలో ఉన్నాడు.
ఆయనకో బిడ్డ పుట్టింది. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న వాళ్ళు పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో పెళ్ళి కాగానే వాళ్ళకు సంవత్సరం కాగానే ఖతం, అని పానం తింటారు. ఏమారా ఆ గల్లని చూడు, మొన్న లగ్గమైంది, ఆయనకి బిడ్డ పుట్టింది, ఆ టార్చర్. సరే లగ్గమైనాక వెంటనే ప్రెగ్నెంట్ అయితే అదో టార్చర్ మళ్ళీ. అగో పెళ్ళయ్యి 6 నెలలు కాలేదు, 3 నెలలు పడ్డా, ఇదో టార్చర్. అవన్నీ ఏం పట్టించుకోకూడదు. భగవంతుడు మనకు ఏది ఎప్పుడు ఇవ్వాలనో డిసైడ్ చేసి ఇస్తాడు, అది మనకు సమయానికి అందుతుంది. ఇంట్లో పెద్ద మనుషులు అనేటోళ్ళు ఈ వీడియో చూడుర్రి. ఎవరైతే ఇప్పుడు నిన్న మొన్న టీవీలలో వస్తుంది చూడు న్యూస్, అది ఎంత పెద్ద స్కామ్ అంటే మరి వాళ్ళు చెప్తే కూడా వినడానికి కూడా భయంకరంగా ఉంది అది. రోడ్ల మీద తిరిగేటోళ్ళ స్పర్మ్ తీసుకొచ్చి ఈ సంతాన సౌఫల్య కేంద్రాలని పెట్టిర్రు, పేర్లు మార్చుకుంటా. అంతకుముందు టెస్ట్ బేబీ సెంటర్స్ అని ఉండే, అది కేసు అయింది. ఆ కేసు ఏమైందో కూడా తెలియదు, అది అడ్రస్ గల్లంత అయింది. మన దగ్గర కేసులు ఎట్లుంటాయంటే ఓ 4 రోజులు టీవీలలో అదే న్యూస్ వస్తుంది. మొన్నటిదాకా హైడ్రా గురించి వచ్చినట్టు గరీబోళ్ళ ఇళ్ళు అన్నీ కూలగొట్టినాయి. గవర్నమెంట్ ల్యాండ్ల కాడికి వచ్చే వరకు, బలిసిన వాళ్ళ ఇళ్ళ కాడికి వచ్చే వరకు ఖతం, ఆ న్యూస్ బంద్. ఇప్పుడు ఆ న్యూస్ బంద్ అయ్యి వేరే న్యూస్ వస్తుంది. ఇగో ఇది కూడా అట్లాంటిది. ఈ టెస్ట్ బేబీ సెంటర్ల మీద 5 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఇట్లనే చేస్తురని పెద్ద దుమారమే జరిగింది, పెద్ద లొల్లి లొల్లి అయింది. కొన్ని రోజులు దీని గురించే చర్చ, కలస్ అది ఏమైందో తెలియదు. మళ్ళీ ఇప్పుడు రీసెంట్లీ ఇది బయటపడ్డది. డబ్బు సంపాదడానికి యాక్టరా, డాక్టరా, డ్రైవరా, క్లీనరా ఏది లేదు సార్. మందిని ముంచాలి, పైసలు సంపాయాలి, గంతే. అవతలోనికి మనం పని చేస్తున్నామని ఒక పెద్ద మనం మెడలు వేసుకొని చెప్పుకున్నాడు. అవి అట్లుంది వ్యవస్థ. ఇప్పుడు మీరు ఎంతమందికి అయితే ఈ స్పర్మ్ మీరు ఇచ్చిర్రో వాళ్ళందరికీ పుట్టినోడు ఆ పలానా న్యూస్లో చూసిన తర్వాత అరే ఏమో ఇదాట సంగతి అంటే వాళ్ళు ఎట్లా జీర్ణించుకుంటారు సార్? ఆ ప్రేమ ఉంటుందా సార్ వాళ్ళకు? ఎత్తుకొని లాలిచ్చి ముద్దులు ఇచ్చేంత ఉంటుందా? ఒక ప్రాణాన్ని ఇంకో ప్రాణంతో కలుపుతిరి. ఇప్పుడు ఆ ప్రాణం పెరిగి పెద్దగా అయినా కొద్దీ వాళ్ళకు లోపల గిల్టీ ఫీలింగ్ ఉండదా? అమ్మ ఈడు లేబర్ కొడుకా, డ్రైవర్ కొడుకా, అడుక్కునేటోని తినేటోని కొడుకా అన్నాడు అనుకోడా సార్? ఎన్నో దందాలు ఉన్నాయి చేయాలంటే, డబ్బు సంపాయాలంటే. మిమ్మల్ని నమ్మి మీ కాళ్ళ మీద పడి మిమ్మల్ని మొక్కుతారు సార్. దేవుణ్ణి మొక్కిన తర్వాత మిమ్మల్ని మొక్కుతారు. ఒక డాక్టర్ అంటే ప్రజలలో అంత గౌరవ మర్యాదలు ఉంటాయి. మీరు గసంటి పని చేస్తారు.
వ్యవస్థ మొత్తం ఇదే. సునామీ వచ్చింది, భూకంపం వచ్చిందంటే రాదా? మనం చేసేటి గిట్లున్నాక ప్రకృతి అన్ని గమనిస్తుంది కదా సార్. పాపం ఇప్పుడు నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఈ సంతాన సాఫల్య కేంద్రాలు ప్రతి జగిత్యాల టౌన్లో ఉన్నాయి, కరీంనగర్లో ఉన్నాయి, వరంగల్లో ఉన్నాయి, నిజామాబాద్లో ఉన్నాయి, ప్రతి టౌన్లో ఉన్నాయి. ప్రతి టౌన్లో పెట్టిర్రు. ఏదైనా సంఘటన జరిగి ఇగో ఇట్లా బయటకు వచ్చినప్పుడు దాని ద్వారా పిల్లలను పొందిన వాళ్ళ పరిస్థితి భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళకు వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ఏమి ఉండదు సార్. వాళ్ళ బాధ వాళ్ళకే తెలవాలి. మీరు డాక్టర్ వృత్తిలో ఉండి ఇటువంటి పనులు చేసిర్రు కదా, వేస్ట్. మీరు ఆ వృత్తి ధర్మాన్ని కూడా ఖరాబ్ చేసినట్టే. ఎందుకో నాకు మా ఫ్రెండు ఇట్లనే పాపం 2 ఏళ్ళు తిరిగి తిరిగి లాస్ట్కు గల్ఫ్ పోవుడే బంద్ చేసిండు. గల్ఫ్ పోవుడు బంద్ చేస్తే ఇంటికాడ ఉంటే ఆయన పోరాళ్ళు అయ్యారు. పోరాళ్ళు అయినాక మళ్ళీ పోయిండు. గట్ల ఉంటుంది. ఇంటికాడ ఉన్న ఆడోళ్ళు సపడేక యావక కొంచెం లగ్గం అయ్యి 6 నెలలు కాగానే అని పానం తింటారు. ఏమే, ఏం చేస్తున్నావురా, గాడి చూడు గిడి చూడు అని. ఇక వాళ్ళు అట్లాంటి హాస్పిటల్లోకి పోతే ఇట్లాంటి పరిస్థితి ఉంటుంది. న్యాచురల్గా వచ్చేటి వద్దు మనకు, అన్నీ హైబ్రిడే కావాలి. నాకు అది న్యూస్ మంచిగా అనిపించలేదు సార్, అందుకే వీడియో చేసిన. డాక్టర్లు అందరూ అట్లా ఉంటారని కాదు, కొందరు ఉంటారు కాబట్టి ఆ కొందరికన్నా ఈ వీడియో అంకితం. నేను ఏమైనా తప్పు మాట్లాడితే సారీ సార్. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.